సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈ ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మీరే వాక్యం చదువుకున్నారా? ఇంకా బైబిల్ చదువుకోకపోతే, ప్రార్థన చేసుకోకపోతే, మీ అన్నగా, మీ ఆత్మీయ శిలువ రక్త సంబంధిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. కొద్దిసేపైనా మోకరించి ప్రార్థన చేసుకున్న తర్వాతే, వాక్యం ధ్యానించిన తర్వాతే మీ ఇంటి గడప దాటి మేము ఈ కార్యక్రమాల నిమిత్తం వెళ్ళండి. దేవుని ముఖదర్శనం చేసుకోకుండా, దేవునితో మాట్లాడకుండా, దేవుడు నీతో మాట్లాడకుండా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళొద్దని మీ కుటుంబ సభ్యునిగా, మీ ఆత్మీయ సహోదరునిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ప్రార్థన చేసుకుని వెళ్తారు కదా, వాక్యం చదువుకుని వెళ్తారు కదా. Thank you. మంచిది. రేపు శనివారం కదా, ఆగస్టు నెల చివరి దినం. అవును, ప్రతి నెల మాసాంతర కూటం నెల చివరి రోజు మన మందిరంలో ఉంటుంది. ఈ శనివారం ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర వరకు మాసాంతర కూటం. అద్భుతం. ఈసారి సెప్టెంబర్ మాసం ఒకటో తారీఖు ఆదివారం వచ్చింది. సెప్టెంబర్ మాసం పునరుత్థానపు దినంతో మనం ప్రారంభించడానికి, ఆ నెల దేవుని సన్నిధితో ప్రారంభించడానికి దేవుడు కృప చూపించారు. మంచిది. లైవ్ చూస్తున్న మీలో మాసాంతర కూటానికి రావాలనుకుంటే మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ముప్పై ఒకటో తారీఖు రాత్రి మాసాంతర కూటంలో పాలు పంపులు పొంది, ఎస్ ఒకటో తారీఖు ఆదివారపు ఆరాధన చూసుకుని ప్రార్థన చేయించుకొని వెళ్ళగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఈ శనివారం ఉదయం పది గంటలకు కూడా ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఒక దివ్యమైన సందేశం పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సర్వం కోల్పోయిన శూన్యంలో నుండి మరలా సమృద్ధికి దేవుడు మనల్ని నడిపించగలడు. సర్వం కోల్పోయానయ్యా, నా బ్రతుకులో నాకు ఇక ఆశలు లేవయ్యా, మంచి దినాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి అని చెప్పుకోవటానికి ఎంత ఆనవాలు కూడా లేదయ్యా, శూన్యమైపోయింది, బ్రతుకు బూడిదలాగా మిగిలిపోయింది, నేను ఎందుకు బ్రతకాలి, నాలాంటి ఎందుకు జీవించాలి? ఇదేనా నీ ప్రశ్న? నీ ఒక్కడివే కాదు తమ్ముడా, నీ ఒక్కడివే కాదు చెల్లి. బైబిల్లో అనేక మంది భక్తులు భక్తిగా బ్రతికిన మరి కొంతమంది భక్తిహీనంగా బ్రతకటాన్ని బట్టి సర్వాన్ని కోల్పోయారు. ఆ కోల్పోయిన వారిని కోల్పోయిన స్థితిలోనే దేవుడు వదిలిపెట్టలేదు. ఎంత కోల్పోయారో ఆ కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు, ఐదంతలు, పదంతలు, వందంతలు, వేయంతలుగా దేవుడు వారి పట్ల కార్యం చేశాడు. ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా సర్వం కోల్పోయి శూన్యంలో నిషీది రాత్రిని అనుభవిస్తూ దారేటో కానరాక, ఎటు వెళ్ళాలో అర్థం కాక, బ్రతుకే అగమ్య గోచరంగా మిగిలిపోయిన నీ బ్రతుకులో నీతో ఈ సందేశం మాట్లాడమని పరిశుద్ధాత్ముడు నా హృదయాన్ని పురికొల్పిన దాన్ని బట్టి మరి ప్రత్యేకంగా ఈ వాక్యం నీ కొరకే, నీ కొరకే, నీ కొరకే దేవుడు సిద్ధపరిచాడు. రండి వాక్యం ధ్యానించుదాం. సర్వం కోల్పోయిన వారిలో సంసోను. సంసోను ఎందుకో మనకు తెలియదు. న్యాయాధిపతి అయిన సంసోను దెలీలా మీద మహామక్కువ మహామక్కువ. దెలీలా దగ్గరకు వచ్చినప్పుడల్లా, మానవ భాషలో చెప్తాను, వేరే రకంగా అనుకోవద్దు, ఆయన ప్రియురాలు కదా. ప్రియురాలైన దెలీలా సంసోను వచ్చినప్పుడల్లా ఏమనేదో తెలుసా అండి? నీ మహాబలం ఎక్కడుందో చెప్పవా, నిన్ను వేటితో బంధించగలమో చెప్పవా, నీ మహాబలం ఎక్కడుంది అని పదే పదే సంసోను బలాన్ని, మహాబలాన్ని గూర్చి అడుగుతూ ఉండేది. నాకు అప్పుడప్పుడు ఆ మాట చదివినప్పుడు, అరే సహజంగా లోకంలో ఒక ప్రియురాలు తన ప్రియుడి దగ్గరకు వచ్చినప్పుడు జ్యూస్ తాగుతావా, ఫ్రూట్ జ్యూస్ తాగుతావా, నీకు ఇష్టమైంది ఏంటి, వండి పెడతాను చెప్పు, సహజంగా ఈ సంభాషణ ఉంటుంది కదా. కానీ దెలీలా మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ మహాబలం ఎక్కడుందో చెప్పు, మహాబలం ఎక్కడుందో చెప్పు.
సంసోను తన బలాన్ని దాచుకున్నంత కాలం, తన బలము యొక్క రహస్యాన్ని వెల్లడి చేయనంత కాలం అతన్ని దెలీలా కాదు కదా, ఫిలిష్తీయులు కాదు కదా, ఎవ్వడూ సంసోను ముట్టలేకపోయారు. మాటి మాటికి అనుదినము అతన్ని విసిగించినందున ఒకానొక రోజు ఒకానొక రోజు తన మహాబలం ఎక్కడుందో, తనకి దేవుడిచ్చిన మహా అభిషేకం ఎక్కడుందో ఒకరోజు చెప్పేశాడు. తమ్ముడు, చెల్లి, ఎప్పుడైతే చెప్పాడో బలాన్ని చెప్పుకోవటాన్ని బట్టి బయటికి ఆ బలమంతా కూలిపోయి చివరికి బోడుగుండు సంసోనుకు మిగిలింది. రెండు కళ్ళు పోగొట్టుకొని గుడ్డోడైపోయాడు. మానవ భాషలో చెప్పాలంటే విగత జీవిగా సంసోను అలా ఎందుకు మారిపోయాడో తెలుసా? తన మహాబలం యొక్క రహస్యాన్ని బయటకు చెప్పాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా సాతాను నీ బలమేదో నీ బలం మీదే వాడు దాడి చేస్తాడు. తెలుసా నీకు? ప్రభు దగ్గరకు వచ్చిన మన బ్రతుకులో కొందరికి బలమైన ప్రార్థనాత్మ ఉంటుంది. ఒకప్పుడు ఏ బలమైన ప్రార్థనాత్మ కలిగి బ్రతుకుతామో నీ బలం మీదే దాడి చేస్తాడు. చివరికి హృదయపు తలంపుల్లో కూడా పాపం చేయని ఒక పవిత్రమైన జీవితం నీ బలమైతే, ఆ దివ్యమైన పవిత్రతలో నుంచి నువ్వు పడిపోయేటట్లుగా పవిత్రత అనే బలం మీదే సాతాను దాడి చేస్తాడు. విన్నారా? మందిరంలో అందరికంటే ఎక్కువగా మీరు చక్కగా పరిచర్య చేసే బిడ్డలైతే పరిచర్య మీ బలమై ఉండొచ్చు, ప్రార్థనా జీవితమే మీ బలమై ఉండొచ్చు, సేవకు ఎక్కువ ఖర్చు పెట్టడమే మీ బలమై ఉండొచ్చు, సేవలో సేవకులకు కుడిభుజంగా నిలవబట్టమే మీ బలమై ఉండొచ్చు. ఉన్నతమైన పవిత్ర జీవితం, సాత్వికమైన జీవితం, దీనత్వం కలిగిన జీవితం, ఇదే మీ బలమై ఉండొచ్చు. మరో రకంగా చెప్పాలంటే ఆస్తిపాస్తుల్లో ఒక బలమైన వారిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఉండొచ్చు. అయితే ఒక మాట చెప్పమంటారా? నీ బలాన్ని గూర్చి పదే పదే నీ బలాన్ని గూర్చి పదే పదే వాళ్లకు వీళ్ళకు చెప్పు. నేను ఎంత ప్రార్థన చేస్తానో తెలుసా? నో. మాకెంత ఆస్తి ఉందో తెలుసా? నో. నేను ఎంత పవిత్రంగా బ్రతుకుతానో తెలుసా? ఎప్పుడు నీ రహస్యాన్ని, నీ బలము యొక్క రహస్యాన్ని పదే పదే బయట పొరపాటున చెప్పు. సంసోను జీవితంలో చేసిన పొరపాటు ఏంటో తెలుసా? తన బలాన్ని బయటకు చెప్పాడు. తమ్ముడు, చెల్లి, మరొకసారి మీతో చెప్తున్నాను, ఏ బలం దేవుడు నీకు ఇచ్చాడో ఆ బలాన్ని జాగ్రత్తగా కాపాడుకో. సువార్త ప్రకటించే బలం దేవుడు నీకు ఇచ్చాడా?
ఆత్మలు సంపాదించే కృపావరాన్ని దేవుడు నీకు ఇచ్చాడా? ఆ బలాన్ని కాపాడుకో. బలాన్ని కాపాడుకోవటం మాత్రమే కాదు, కీర్తనల్లో ఎనభై నాలుగు కీర్తనలో రాసి ఉంటుంది, వారు నానాటికి బలాభివృద్ధి నుండి అని రాసి ఉంటుంది. విన్నారా? నిన్నటి బలం కంటే ఈనాటి బలం అధికమగునుగాక, ఈనాటి బలం కంటే రేపటి బలం రెట్టింపగునుగాక. దినం వెంబడి దినం ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా బలాభివృద్ధి పొందే కృప ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నీకు, నీ పిల్లలకు, నీ పిల్లల పిల్లలకు, దైవజనుడా నీకు, నీ సంఘానికి అలాంటి దివ్యమైన బలాభివృద్ధి దేవుడు అనుగ్రహించునుగాక. సరే, పొరపాటు జరిగింది. సంసోనుకు బోడిగుండు చేశారు. విచిత్రం చూడండి. బోడిగుండు చేసిన తర్వాత బైబిల్లో నాకు ఆనందాన్ని, సంతోషాన్ని కలుగు చేసే ఒక మాట ఏంటంటే, ఆ మాట చదివితేనే బాగుంటుంది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై రెండో వచనం. అతడు బందీ గృహములో తిరగలి విసురువాడాయెను. అయితే అతడు క్షౌరము చేయబడిన తరువాత అతని తల వెంట్రుకలు తిరిగి మొలుచుటకు మొదలుపెట్టెను. విన్నారా? తన తల వెంట్రుకలు తిరిగి మొలచుటకు చెప్పండి, తిరిగి మొలచుటకు మొదలు పెట్టెను. సర్వం కోల్పోయాడు కదా, బోడిగుండు అయిపోయింది కదా, కళ్ళు రెండు పోగొట్టుకున్నాడు కదా. చూస్తే బోడిగుండు, శూన్యం, సమస్తం కోల్పోయాడు. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఏ తల వెంట్రుకలనైతే కోల్పోయాడు, ఏ అభిషేకాన్ని అయితే కోల్పోయాడు, ఏ బలాన్ని అయితే కోల్పోయాడు, ఏ బలం శూన్యంగా మిగిలిపోయిందో మరలా ఆ బలం మొలచుట మొదలు పెట్టెను. Praise the lord. ఏమైంది చెప్పండి? మొలచుట మొదలు పెట్టెను. తమ్ముడా, చెల్లి, సంసోను అనుకున్నాడు శూన్యం బూడిదైపోయిందని. దేవుడు విడిచిపెట్టలా. మరలా శూన్యంలో నుంచి ఆ తల వెంట్రుకలు మొలచుట మొదలుపెట్టి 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 మునుపున్న తల వెంట్రుకల కంటే విస్తారమైన బలం, ఎస్, విస్తారమైన తల వెంట్రుకలు సంసోనుకు దేవుడు అనుగ్రహించాడు. తమ్ముడు, నీతో ఒక మాట.
ఏం కోల్పోయి, ఏ అభిషేకం కోల్పోయి, ఏ బలం కోల్పోయి, ఏ ప్రార్థన జీవితాన్ని కోల్పోయి, ఏ పరిశుద్ధమైన జీవితాన్ని కోల్పోయి, ఏ దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోయి బూడిదలాగా నువ్వు కనపడుతున్నావో నీతో దేవుడి మాట చెప్పమంటున్నాడు. అదే స్థితిలో నువ్వు ఉండిపోవురా తమ్ముడా, చెల్లే, అదే స్థితిలో నువ్వు ఉండిపో. ఇక బూడిదైపోయిందయ్యా, బోడిగుండె అయిపోయిందయ్యా, నాకు ఇంకొక ఆధారం లేదయ్యా అని అనుకుంటున్నావా? సంసోను తల వెంట్రుకలు మొలచట మొదలుపెట్టినట్లుగా మరలా నువ్వు కోల్పోయిన దాన్ని దేవుడు తిరిగి నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు. నువ్వు కోల్పోయిన దానికంటే రెట్టింపుగా దేవుడు అనుగ్రహించటం ప్రారంభిస్తాడు. నమ్ముతావా? నమ్మితే ఆమేనని చెప్పు. ఎక్కడ శూన్యంగా కనపడిందో, ఎక్కడ బోడిగుండు అయిపోయావో, ఎక్కడ సర్వం కోల్పోయావో మరలా అక్కడ తిరిగి మొలచేటట్లుగా నా దేవుడు నీ పట్ల కార్యం చేయునుగాక. చెప్తారా ఆమేనని? అయితే ఒక మాట, అయితే ఒక మాట సంసోను తల వెంట్రుకలు సంసోను తల వెంట్రుకలు మరలా తిరిగి మొదలు పెట్టాయి మొలవటం అని బైబిల్లో చూస్తాం కదా. ఆ తల వెంట్రుకలు తిరిగి మొలిచేటట్లుగా సంసోను ఏమైనా ప్రార్థన చేశాడా? లేదే. ఉపవాసాలు ఉన్నాడా? కాదే. జాగరణాలు ఏమైనా చేశాడా? లేదే. తను ఎక్కడ ప్రార్థన చేసినట్లుగా లేఖనాల్లో చూడం. అఫ్కోర్స్ తల వెంట్రుకలు సహజ సిద్ధంగా పెరుగుతాయి. నేను ఒక మాట చెప్పమంటావా? తన తల వెంట్రుకలు మొలచేటట్లుగా సంసోను ఏం ప్రార్థన చేయలే. నేను కోల్పోయిన బలాన్ని మరల నాకు ఇవ్వయ్యా అనేం అడగల. నా తల వెంట్రుకలు మరలా మొలవాలయ్యా అని జాగరణాలు ఏమైనా చేశాడా? లేదే. ఉపవాసం ఏమైనా ఉన్నాడా? కాదే. కన్నీరేమైనా కార్చాడా? కాదే. రొమ్ములు కొట్టుకుంటూ దేవుని దగ్గర ఏమైనా ఏడ్చాడా? లేదే. అయినా అవి తిరిగి మొలవటం ప్రారంభించాయి. దీనికి నేను పెట్టే పేరేంటో తెలుసా? నువ్వెంత దేవునికి దూరమైనా మరలా తన అపారమైన కృపతో నిన్ను దేవుడు దర్శిస్తాడు. అపారమైన కృపతో. ఎందుకో చెప్పంటావా? నిన్ను వదిలిపెట్టుకోవటం దేవునికి ఇష్టం లేదురా తమ్ముడా. చీ అనడు ఆయన. రే నీ ముఖం నాకు చూపించరా అని అనడు. నువ్వు తప్పు చేసినా దేవునికి దూరమైపోయినా అంటాడు ఆయన, నీవెప్పటికీ నా బిడ్డవేరా, ఇకనైనా మారవా, ఇకనైనా నీ బ్రతుకు సరిచేసుకోవని నీ బ్రతుకును సరిచేసుకోవటానికి నువ్వేం కోల్పోయావో కోల్పోయిన వాటిని తన ఉచితమైన కృపను బట్టి మరలా దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆమేన్. సంసోను తల వెంట్రుకలు తిరిగి మొలచుట మొదలు పెట్టాయట. నా చేతులెత్తి దీవిస్తున్నాను, మరలా మేలైన దినాలు దేవుడు నీకు ఇవ్వటం మొదలు పెట్టును కాక. నువ్వు కోల్పోయిన దానికి ప్రతిగా నూరంతలు పొందుకునేటట్లుగా ఆ కార్యాన్ని నేడే దేవుడు నీ బ్రతుకులు మొదలు పెట్టును గాక. ఎక్కడ శూన్యంగా కనపడ్డావో అక్కడే మరలా సమృద్ధితో దేవుణ్ణి ఆశీర్వదించినట్లుగా ఆ కార్యం ఈ రోజు నుండే నీ బ్రతుకులో మొదలు పెట్టును కాక. ఆమేన్. నువ్వు కోల్పోయిన ప్రతిదీ తప్పకుండా మరలా దేవుడు తిరిగిస్తాడు. అయితే తిరిగిస్తాడు. నీ యోగ్యతను బట్టి కాదు, నీ ప్రార్థనను బట్టి కాదు, ఆయన ఉచితమైన కృపను బట్టి సంసోనికి ఇచ్చాడు. సంసోనుకు ఆ బలం ఇచ్చిన తర్వాత సంసోను ఆ బలాన్ని ఎంత చక్కగా సద్వినియోగం చేసుకున్నాడో చెప్పంటారా? తల వెంట్రుకలు పెరిగిన తర్వాత ఫిలిష్తీయులు సంసోను చంపాలని అక్కడికి తీసుకుని వెళ్ళి ఆ దేవతా స్తంభం దగ్గర కడితే ఓ ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడు చూడండి. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం, ఎస్ పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొనమని పగ తీర్చుకొన నిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకుని, నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దాని మీదనున్న జనుల మీదను పడిను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన లెక్క కంటే ఎక్కువ అయ్యెను. విన్నారా? ఇప్పుడు అడుగుతున్నాడు, దేవా, నన్ను పుట్టించింది నువ్వు ఫిలిష్తీయుల్ని హతమార్చడానికి కదా. ఇంతకాలం నా బలాన్ని దుర్వినియోగం చేసుకున్నానయ్యా. ఈ ఒక్కసారి నన్ను బలపరచవా? నన్ను ఎందుకు పుట్టించావు? నా పుట్టుక వెనుక నీ ప్రణాళిక ఏంటో, నీ ఉద్దేశం ఏంటో నేను నెరవేరుస్తానయ్యా. ఈ ఒక్కసారి నన్ను బలపరచవా? బ్రతిమలాడుకుంటున్నాడు సంసోను. తమ్ముడు, నా వైపు చూస్తావా? నీ జీవితంలో నీ పుట్టుక వెనుక కూడా ఒక రహస్యం ఉంది.
నీ జన్మ వెనుక కూడా ఒక రహస్యం ఉంది. నేను ఎప్పుడు చెప్తా కదా, నీవెవరివో తెలుసా? కారణ జన్ముడివి, కారణ జన్ముడివి. ఒక కారణం చొప్పున సంసోన్లాగా ఈ లోకానికి నువ్వు పంపబడిన వాడు. మనందరి మీద దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటో తెలుసా? నీ ద్వారా నా ద్వారా సాతాను రాజ్యం కోల్చబడాలి, దైవరాజ్యం కట్టబడాలి. సాతాను సామ్రాజ్యం, రెనాల్డ్ బాంకే గారు ఎప్పుడు అంటూ ఉండేవాళ్ళట. ఏమనేవాళ్ళు తెలుసా? నరకం ఖాళీ అయిపోవాలి, పరలోకం నింపబడాలి, పరలోకం నింపబడాలి. నీ దర్శనం నా దర్శనం. ఈ లోకంలో నిజదేవుడు ఎరగని ప్రజలు ఒక్కరూ కూడా ఉండకూడదు. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగునుగాక. అడిగి రోజు, దేవా నన్ను ఆశీర్వదించయ్యా, నీ సేవకు ఉపయోగపడతా. నన్ను ఆశీర్వదించయ్యా, నీ రాజ్యవ్యాప్తి కొరకు ఉపయోగపడతా. నన్ను ఆశీర్వదించయ్యా, ఇంకెక్కువగా ప్రార్థన చేస్తా. సంసోనులాగా నువ్వు ప్రార్థన చేస్తే, సంసోను జీవితంలో ఏం జరిగిందో తెలుసా? తాను బ్రతికి ఉన్న దినాల్లో ఫిలిష్తీయులను హతమార్చిన దానికంటే చనిపోయే ఆఖరి క్షణాల్లో అంతకంటే ఎక్కువ ఏమని రాసింది? తన జీవిత కాలమందు ఫిలిష్తీయులను హతమార్చిన దానికంటే ఎక్కువ సంఖ్యలో వారిని హతమార్చాడట. విన్నారు కదా ప్రారంభంలో వాక్యం. బోడిగుండైపోయాడు, శూన్యంగా మిగిలిపోయాడు సంసోను. ఆ శూన్యములో నుండి సమృద్ధిలోకి, గతంలో ఎన్నడూ ఎప్పుడు చేయని విక్రమ క్రియలు సంసోను ద్వారా దేవుడు జరిగించాడు. తమ్ముడు, నీతో దేవుడి మాట చెప్పమంటున్నాడు. సర్వం కోల్పోయి నా బ్రతుకులో ఇంకో దారి లేదు ఏడుస్తున్న నీతో దేవుడు అంటున్నాడు, సంసోనును బలపరిచినట్లుగా దేవుడు మరలా నిన్ను బలపరచబోతున్నాడు. సంసోను లేవనెత్తినట్లుగా దేవుడు మరలా నిన్ను లేవనెత్తబోతున్నాడు. సంసోను బలపరిచి వాడుకున్నట్లుగా అభిషేకాన్ని కోల్పోయిన సేవకుడా, కొన్ని పరిస్థితులను బట్టి దేవునికి దూరమైన దైవజనుడా, నీలో ఉన్న బలహీనతలను బట్టి దేవుని సన్నిధికి దూరమైన ఓ తమ్ముడా, చెల్లి, నువ్వు కోల్పోయిన దానికంటే రెట్టింపు అభిషేకం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. సంసోను జీవితంలో ఏ కార్యం జరిగిందో శూన్యములో నుండి సమృద్ధికి నడిపించినట్లు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీ సంఘాన్ని దయగల దేవుడు నడిపించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం. మంచిది. మన మధ్యలో దైవజనులు రాబర్ట్ గారు, మన్నా మినిస్ట్రీస్ కొత్తపేటలో సేవ చేస్తున్న దైవ సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. ప్రార్థన ఏకీభవించి.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం ప్రభువా, మీకు స్తోత్రం.
అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమందు దైవజనులు, అభిషక్తులు జెర్మియా గారి ద్వారా మీరు మా అందరితో మాట్లాడినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవునయ్యా.
నీ అభిషేకం పోగొట్టుకున్నటువంటి సంసోను నీ అత్యంత కృపను బట్టి మరలా తిరిగి పొందుకోగలిగే కృపనిచ్చినందుకే, ఆ భాగ్యం ఇచ్చినందుకే నీకు వందనాలు ప్రభువా.
రబల తీరబల షకతురబల తీరగతురబల షబ తీరల
తండ్రి నాయన, క్షమించుటకు ఎల్లప్పుడూ సిద్ధమైన మనసు కలిగిన దేవుడు అని నువ్వు తెలియజేసావు ప్రభువా.
రిబకతురబల. Yes Lord.
ఈ ఉదయకాలం ఎవరైతే పశ్చాత్తాపడుతున్నారో, ఎవరైతే వారి జీవితంలో నైనా ఈ పాపముల నుండి బయటపడాలని ఒక ఆశ కలిగి నీ సన్నిధిలో మొర్రపెట్టుకుంటున్నారో ప్రభువా, నాయనా నీ బిడ్డలను క్షమించుటకు నువ్వు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు నాయన.
రబల తీర. Yes, yes, amen. Yes,
జీవితం అంతా పాడైపోయినటువంటి సంసోను నాయన తను ఎప్పుడైతే నీకు మొర్ర పెట్టాడో నువ్వు విన్నావు ప్రభువా.
yes,
తను తన జీవితం అంతా చంపిన వారి సంఖ్య కన్నా ఆఖరి దినము తను చంపిన సంఖ్య ఎంతో గొప్పదని చెప్పినారు ప్రభువా.
yes. అవును ప్రభు, మీకు స్తోత్రం.
ఇదిగో ఈ ఉదయకాల సమయం ఎవరైతే ఆ విధంగా నీ సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నారో వారి జీవితంలో కోల్పోయిన వాటన్నిటికన్నా గొప్ప భాగ్యం దయచేయబోతున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నాను.
రబౌల తిరబల షబ కతురబల షిబి తిరిబల రిబల తిరబల షకతురబల సిగి తిరిబిల తిరల రిబౌల షబ కతురబ.
దైవజనుల నోటి నుండి నువ్వే వాగ్దానాలు పలికావో ఈ ఉదయకాలం నాయన నిండు హృదయముతో విశ్వాసముతో వాటన్నిటిని స్వీకరించుచున్నాము తండ్రి. నీ బలమైన అభిషేకం నీ బిడ్డల పైన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ఒక గొప్ప సాక్ష్యాలు వినాలి నాయన, నీ కార్యాలు చేయండి ప్రభువా. నలిగిపోయినటువంటి వారు తండ్రి నాయన బలపరచబడాలి ప్రభువా. కోల్పోయిన వారు నింపబడాలి నాయన. పోగొట్టుకున్న వారు మళ్ళా నాయన తిరిగి పొందుకోవాలి ప్రభువా.
Yes,
చీకటిలో ఉన్న వారు వెలుగులోనికి రావాలి ప్రభువా.
yes.
దుఃఖములో ఉన్నవారు ఆనంద సంతోషములు పొందుకోవాలి. కోల్పోయిన అభిషేకము కన్నా గొప్ప అభిషేకంతో నీ సేవను మళ్ళా జరిగించే కృపని బిడ్డలందరికీ దయచేయండి. అల్పుణ్య యోగ్యుడినైన నన్ను క్షమించి ఈ యొక్క చిన్న ప్రార్థన ఆలకించమని, ఈ ప్రార్థనలో ఉండే కృపను మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. రేపు మీకు అవకాశం ఉంటే మందిరానికి రండి. రేపు రాత్రి మాసాంతర కూటం దైవ సన్నిధిలో కలుసుకుందాం. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండును గాక. Thank you తమ్ముడు.
Thanks.